మీరు ఇట్లా రోడ్ల మీద లైన్లు ఇలా కడుతున్నారు కదా మీరు అంటే వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు అట కోసం వచ్చిన వాళ్ళు కదా లైన్ జోడక కదరా ఓర్ బాంబు మార్థి కాదరా గెలిపి బాంబ కథ చెప్తాను

వాడు బోయపెడతాను కూడా వాడుతా పెడతాను ఈ పరిస్థితి మొన్న ఉరికి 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 వచ్చినా మొన్న దొరకలే బత్త పిండేలా నాటేసి మళ్ళీ మనం ఆ ఎట్ట కొంటు లంజ కొడుకే ఆయన కొంటా అసలు ఇట్లా వంటైంది ఎట్ట వంట ఇట్ట ఒడుకుంటానమ్ రక్త నీళ్లు చేసుకొని ఊరాలి తీసుకొని వొట్టేసుకొని మల నా కరకు ముందే మేము నా మందేక మని కల్పి కల్పిస్తున్నం ఇంతవరకు మందు పట్టలేదా ఎట్ట వంట ఇపుడు ఈ పండాపూద పైన కూర్చున్నాడు ఆ బామ్మర్ది గాడు మేము యోని అవతార వచ్చతను లాం జోడుకుతు ఆ ఈ పండాపూద మీ పరిస్థితి ఆ పరిస్థితి ఏంది మా పరిస్థితి ఏమి ఎట్లా పడుతున్నారు మా మహిళలు మళ్ళా మాకు ఓటెత్తారు పదేళ్ళు నేనే ఉంటా ఉంటాడు ఉంటా ఎట్లా ఉంటాడు సూక్తం కాదు ఎట్లా ఉంటారో సూప్తం ఇక